వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు వాడుకలో వాయసం కాకి. ఎనిమిది అడ్డం భారవి విరచిత సంస్కృత పంచకావ్యాలలో ఒకటి కిరాతార్జునీయం. నాలుగు నిలువు సర్వాధికారి Telugu డిక్టేటర్ నియంత. పదమూడు అడ్డం తీగ లత. పది నిలువు నల్లని జడగల స్త్రీ నీలవేణి. వేణి అనగా జడ. పదిహేడు అడ్డం ఆంగ్ల రహదారి హైవే. పదిహేడు నిలువు తికమక ఇబ్బంది హైరాణ. ఇరవై ఐదు అడ్డం అక్షరాలు ఒకే రకం అర్థం అనేకం నానా నానార్థాలు. నానా అంటే పలు అని అర్థం. ఇరవై ఒకటి అడ్డం అంతఃపురం రాణివాసం. పద్దెనిమిది నిలువు ఇష్టం శ్రేష్టం పసందు. ఇరవై ఆరు అడ్డం ఎత్తుపల్లాల్లేని సమప్రదేశం చదును. ఇరవై రెండు నిలువు భాషకు సంబంధించిన పాఠ్యపుస్తకం వాచకం. ముప్పై ఒకటి అడ్డం ప్రభుత్వం విధించే పన్ను సుంకం. ఇరవై ముప్పై ఒకటి నిలువు హనుమ లంకాయానం గురించి ఎంఎస్ రామారావు గానం చేసిన కాండ సుందరకాండ. ముప్పై నాలుగు అడ్డం చిన్న చెట్ల గుంపు పొద. ఇరవై ఏడు నిలువు స్నిగ్ధత్వం మృదుత్వం నునుపు. ముప్పై ఐదు అడ్డం ఈ కూరలు ఆరోగ్యానికి హానికరమట వేపుడు. ముప్పై రెండు అడ్డం లలాటం నుదురు. ముప్పై మూడు నిలువు పెడసరం చెడ్డ పని దుడుకు. ముప్పై తొమ్మిది అడ్డం బియ్యం కడిగిన నీరు కుడితి. ముప్పై ఆరు నిలువు ఒకదానిపై నొకటున్న కుండల వరుస దొంతి. దొంతర అన్నా కూడా వరుస. ఇరవై నాలుగు నిలువు రమారమి దాదాపు సుమారు. ఇరవై మూడు అడ్డం ఎడతెరిపి లేని వాన ముసురు. ఇరవై ఎనిమిది అడ్డం మైల సాయంత్రం మాపు. పంతొమ్మిది నిలువు వ్రణం కురుపు. పద్దెనిమిది అడ్డం చీర కొంగు పమిట. పదిహేను నిలువు సన్యాసుల విడిది మఠము. పద్నాలుగు అడ్డం ఆఫ్రికా గుండా వెళ్ళే మూడు రేఖలలో ఒకటి భూమధ్య రేఖ భూమధ్య. ఆరు నిలువు విభేదాలు తొలగించుకొని ఏర్పడ్డ మైత్రి సయోధ్య. ఆరు అడ్డం అర్ధభాగం రెండింట ఒక పాలు సగం. ఏడు నిలువు ఉత్తరాది జీవనది గంగా. అలానే పదకొండు అడ్డం ధ్యానమూలక నిద్ర యుగాంతం తర్వాత విష్ణుదేవుని నిద్ర యోగ యోగ నిద్ర. నాలుగు అడ్డం నిప్పుపైన బూడిద నివురు. ఐదు నిలువు శ్మశానం రుద్రభూమి. రెండు నిలువు నక్షత్రం వంశీ సినిమాగా ప్రసిద్ధి సితార. రెండు అడ్డం కొప్పు జుట్టుముడి సిగ. అలానే మూడు నిలువు అవసరం అక్కర అనగా గర్జు. పన్నెండు అడ్డం కీలు మర. తొమ్మిది నిలువు వాడుకలో కంచెర్ల గోపన్న రామదాసు. పదహారు అడ్డం ఎల్లప్పుడూ సదా. ఇరవై అడ్డం ఒక రకం పాము తాసు. పదహారు నిలువు అవస్థపెట్టు సతాయించు. ఇరవై తొమ్మిది అడ్డం పెదవి కింద భాగం చుబుకం. అలానే ఇరవై ఐదు నిలువు స్వర్గం అనగా నాకం. ముప్పై నిలువు నీటి బుగ్గ బుద్బుదం. ముప్పై ఏడు అడ్డం పుకారు వదంతి. ముప్పై ఎనిమిది నిలువు తీతువు పిట్ట తిత్తిరి. ముప్పై ఏడు నిలువు మద్దతు ఊత వత్తాసు.
ముప్పై ఐదు నిలువు కూలీ జీతం వేతనం. నలభై రెండు అడ్డం మేస్త్రీ పని సుతారి. నలభై అడ్డం డాష్ అర్ణవమైతే అనురాగం అంబ్రం అంబరమైతే ఆనందం అర్ణవమైతే. నలభై ఒకటి నిలువు హారం సేనాపతిని ఈ నాయకుడు అంటారు. దండ దండనాయకుడు. నలభై నాలుగు అడ్డం గద్గద స్వరం డగ్గుత్తిక. నలభై నిలువు అగ్నికి తోడైన నెయ్యి ఆజ్యం. నలభై మూడు అడ్డం భుజింపదగినది భోజ్యం. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. అలానే అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. Thank you for watching.